ఓం. అందరికీ నమస్కారం. నేను కొత్తగా వేదిక్ వాల్యూస్ అండ్ కస్టమ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాను. ఇందులో వేద విజ్ఞానం యొక్క గొప్పతనాన్ని వివరిస్తాను. వేద విజ్ఞానం గురించి వివరించే ముందుగా మనందరికీ ఆయువు ఆరోగ్యం కలగాలని, సుఖ సంతోషాలు కలగాలని, ధనధాన్య సమృద్ధి కలగాలని వైదిక మంత్రాన్ని పఠిందాం. ఓం త్వాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యశ్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. ఈ వేదానికి లేక వేద విజ్ఞానానికి ఎందుకు మనం విలువ ఇవ్వాలి అంటే, ఈ వేద విజ్ఞానం లేకపోతే వేదాలు ఈ ప్రపంచంలోని మనుషులందరి కోసం ఉపదేశింపబడినవి. ఇవి మహర్షులు వాళ్ళ దివ్య స్మృతులు ద్వారా ఈ గొప్ప జ్ఞానాన్ని పొందారు. ఇవి ప్రపంచంలో మనుషులందరికీ చెందుతాయి. ఎందుకు అనేదానికి కొన్ని ఉదాహరణల ద్వారా నేను వివరిస్తాను. ఎందుకంటే ఈ వేదంలో అనేక మంత్రాలు ఓం అనే బీజాక్షరంతో స్టార్ట్ అవుతుంది. ఓం అనే శబ్దం అనేక మంత్రాలకు ముందుగా వస్తుంది. అయితే ఈ ఓం అనేది మనకి అకార ఉకార మకార సంయోగాలతో ఏర్పడుతుంది. ఊ ప్లస్ ఆ ప్లస్ అం ఓం. అయితే మనం ఇది పరమేశ్వరుని దివ్యనామముగా మనం భావిస్తాం ఓంని. ఉమా అనే శబ్దం తీసుకుంటున్నా కూడా ఉమాలో ఉం ప్లస్ ఆ అంటే ఇందులో కూడా అకార ఉకార మకారం అనే అక్షరాలు ఉన్నాయి. ఉమా కూడా ఆదిశక్తి యొక్క నామంగా మనం భావిస్తాం. ఒక్క హిందువులే కాకుండా బౌద్ధులు, జైనులు కూడా ఓంని పవిత్రంగా భావిస్తారు. అంతెందుకు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కూడా వాళ్లకు తెలుసో తెలియకుండానో ఓంనే ఉచ్చరిస్తారు. ఎలా అంటారా?
క్రిస్టియన్స్ ఆమెన్ అంటారు. ఆమెన్ అనగా అకార ఉకార మకారాల సంయోగం, అంటే ఓంకారం. ముస్లిమ్స్ ఆమీన్ అంటారు. ఆమీన్ అనగా కూడా అకార ఉకార మకారాల సంయోగం. ఇంత గొప్పదైన ఈ శబ్దం అందరూ చే కూడా ఆరాధింపబడుతుంది. ఇది మొదటిగా మనకి వేదం ద్వారా లభిస్తుంది. కాబట్టి వేదం అనేది ఈ ప్రపంచంలో మానవులందరికీ లేక విశ్వంలోని మానవులందరికీ కూడా చాలా ప్రామాణికమైన గ్రంథంగా మనం భావించవచ్చు. అదేవిధంగా కొంతమంది వెస్ట్రన్ ఆస్ట్రాలజర్స్, ముఖ్యంగా ఏలిస్ ఏ బెయిలీ అనే ఆయన జ్వాలాకూల మహర్షి దగ్గర శిష్యరకం చేసి ఎసోటెరిక్ ఆస్ట్రాలజీ అనే బుక్ రాశారు. అందులో భారతీయ పౌరాణిక కథలకు, ఖగోళ శాస్త్రానికి మరియు జ్యోతిష్ శాస్త్రానికి గల అనేక సంబంధాలను ఆయన సవివరంగా వర్ణించాడు. ఆయనే కాకుండా బ్లవాట్స్కీ వంటి అనేక మంది పాశ్చాత్యులు కూడా మన వేద విజ్ఞానంలో ఉన్న గొప్పతనాన్ని యూరోపియన్ కంట్రీస్కి పంచారు. అంతేకాకుండా వేదంలో ప్రతిదీ కూడా సమ్ రీజనింగ్ పవర్తో కూడినదే ఉంది. చాలా గ్రంథాల్లో ఒక విషయాన్ని చెప్పి మీరు ఈ విధంగానే ఆచరించాలి అని కమాండింగ్ నేచర్తో చెప్తారు. కాకపోతే వేదంలో ప్రతిదీ కూడా ఒక ఎక్స్ప్లెనేషన్తో చెప్తారు. సపోజ్ సృష్టి ఆదిలో భగవంతుడు చిన్నపిల్లలను సృష్టించాడా, యువకులను సృష్టించాడా, ముసలి వాళ్ళను సృష్టించాడా అని అనుకుంటే దానికి సమాధానం యువకులనే సృష్టించాడు అని వేదం చెప్తుంది. ఎందుకంటే చిన్నపిల్లల్ని సృష్టిస్తే వాళ్ళ పోషణ ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. కాబట్టి చాలా బతకడం కష్టం. అదేవిధంగా ముసలి వాళ్ళని ముందుగా సృష్టి ఆదిలో సృష్టిస్తే వాళ్ళు కాయ కష్టం చేయడం కష్టం, పిల్లల్ని కనడం కష్టం, పిల్లల్ని కన్నా సుదీర్ఘకాలం పాటు పోషించడం కూడా కష్టం. కాబట్టి వేదం ఏం చెప్తుందంటే సృష్టి ఆదిలో యువకులనే సృష్టించాడు అని చెప్తుంది. అంటే ఇంత రీజనబుల్గా, ఇంత సైంటిఫిక్గా ప్రపంచంలో మనుషులందరికీ సంబంధించిన విషయాలను చెప్తుంది. కాబట్టి మనం వేద విజ్ఞానం గురించి అనేక వీడియోలు చేద్దాం. స్వస్తి.